అందరికీ నమస్కారం. మన పాలకొండలోని పురాతనమైన దేవాలయాల్లో శ్రీ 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 సీతారామస్వామి దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయానికి సుమారు 350 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ నెల 21వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటల 49 నిమిషాలకు నూతనంగా నిర్మించబడిన ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరగబోతుంది. మహోన్నతమైన వేద పండితులు మరియు ఆలయ ప్రధాన అర్చకులచే ఈ కార్యక్రమం వైభవంగా జరగబోతుంది. 19వ తేదీన శ్రీ స్వామివారి నిత్య ఆరాధన, బాలభోగం, యోగేశ్వర పూజ, నిత్య హోమములు, మంగళహారతి జరపబడును. 20వ తేదీన క్షీరాదివాసము, ఛాయాదివాసము, బలిహరణము, నీరాజన మంత్రపుష్పములు జరిపించబడును. 21వ తేదీన వైకుంఠ పర్షాద హోమములు, పూర్ణాహుతి, ముహూర్త కాలమందు యంత్ర శిఖర కలశ చక్ర స్థాపనములు, సాయంత్రం 5 గంటలకు శ్రీ స్వామివారి శాంతి కళ్యాణము జరిపించబడును. 22వ తేదీ శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నదాన మహోత్సవము నిర్వహించబడును. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులను పొందండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన capturing palakonda పేజ్ని ఫాలో అయిపోండి.